మన ఊరి ముచ్చటకు స్వాగతం. భారతదేశ తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవాన్ని నిర్వహిస్తూ పిల్లల మనస్తత్వం, వారి హక్కులైన విద్యా శ్రేయస్సుపై విద్యార్థులకు, తల్లిదండ్రులకు అవగాహన కల్పించామని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు భూషణ్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని శుక్రవారం బిచ్కుంద మండలంలోని పుల్కల్ గ్రామ ఎంపీపీఎస్ పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. చాచా నెహ్రూ అభిమానం గుర్తుగా విద్యాభివృద్ధి కోసం వివిధ పోటీ కార్యక్రమాలను నిర్వహించారు. ప్రత్యేక సమావేశంలో తల్లిదండ్రులకు విద్యా ప్రాముఖ్యతను వివరించారు. పాఠశాలలో విద్యార్థులే ఉపాధ్యాయులుగా మారి తోటి విద్యార్థులకు పాఠాలు చెప్పడం ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచింది. ఉపాధ్యాయులుగా వ్యవహరించిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ప్రతి విద్యార్థి భవిష్యత్తు తల్లిదండ్రులు ప్రో ప్రోత్సాహంపైనే ఆధారపడి ఉందని ప్రధాన ఉపాధ్యాయులు వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.